ఫన్, రిక్రియేషన్, హ్యాపీనెస్, ఇలాంటి సంతోషాలు అనేటువంటివి మన జీవితంలో కేవలం డబ్బుంటేనే దొరుకుతాయి అనుకుంటే అది మన మూర్ఖత్వమే అవుతుంది. చాలామందికి డబ్బులు లేకపోయినా ఎంతో సంతోషంగా ఉంటారు. కానీ కొంతమంది దగ్గర ఎంతున్నా ఎప్పుడూ సంతోషం అనేటువంటిది వాళ్ళ దగ్గర ఉండదు. మరి దీనికి గల కారణం ఏంటి? వాస్తు దోషాలు ఏమన్నా వీటికి కారణాలు అవుతాయా అంటే ఖచ్చితంగా వాస్తు దోషాలు కూడా వీటికి అనేక కారణాల్లో ఒక కారణంగా నిలుస్తుంది. అయితే మరి ఆ, ఈ వాస్తు దోషం అంటే ఎక్కడ వాస్తు దోషం ఉండటం వల్ల ఇలాంటి పరిస్థితులు ఎక్కువగా తలెత్తే అవకాశం ఉంటుంది అంటే ఈస్ట్ ఆఫ్ నార్త్ ఈస్ట్, ఉత్తర ఈశాన్యంలో కనుక ఏదైనా వాస్తు దోషాలున్నా అక్కడ వాస్తు ప్రతికూలత అనేటువంటిది, అనుకూలత కాదు ప్రతికూలత అంటే వ్య- వ్యతిరేకంగా ఏదైనా ఉన్నప్పుడు మనకి ఇలాంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వా- ఈ జోన్ని మనం రెక్టిఫై చేసుకోగలిగితే హ్యాపీనెస్ అనేటువంటిది ఎప్పుడు మనతో ఉంటుంది.